Vemulawada అర్బన్ మండలం చింతల్టానా గ్రామానికి చెందిన జాతరకొండ మల్లవ్వ, కుర్ర బాలవ్వ అనే ఇద్దరు మహిళలు వ్యవసాయ కూలీల పని నిమిత్తం వెళ్లొస్తుండగా vemulawada మండలం నాగయ్యపల్లి గ్రామం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. బుధవారం బీఆర్ఎస్ నాయకులు చెల్మెడ లక్ష్మీ నరసింహారావు మృతుల కుటుంబాల ఇంటి వద్దకు చేరుకొని మృతదేహాలకు నివాళి అర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. అలాగే ప్రమాదంలో గాయపడిన బాధితులను ఏరియా ఆసుపత్రిలో పరామర్శించి మెరుగైన చికిత్స అవసరం ఉన్నవారికి చల్మెడ ఆసుపత్రికి పంపించారు. వారి వెంట గ్రామ sarpanch Rani, urban cess director Haricharan Rao, vice MPP RC Rao, Gurram Mallareddy, Parvathi, Mahesh Goud, Venkataramulu, Boppa Srinivas తదితరులు ఉన్నారు.
ఏడవద్దమ్మా, ధైర్యంగా ఉండు. ఏం చేస్తావు? నువ్వు ఉన్నావు, ధైర్యంగా ఉండాలి. ఏం చేస్తావు చెప్పండి?
ఓ అమ్మా,
ధైర్యంగా ఉండాలమ్మా, నువ్వు డెవలప్ అన్నారు.
చేస్తున్నావా అమ్మా? ఈ కైకిలు పాడుగాను అమ్మా, పోకున్నాయి పోవు అమ్మా. వ్యవసాయం చేసుకొని బతుకుదురు కాదా అమ్మా? ఈ గతి రాకపోవే అమ్మా. అమ్మా ఊరూరా తిరిగే అమ్మా, కైకి చేసుకొని బతుకుదురు.
ఏమైందమ్మా? హ్యూమర్ బోన్ ఫ్రాక్చరా? ఎక్కువ హ్యూమరా? అంతేనా? ఒకటేనా? Muscle cramps, neck of femur fracture అయింది రైట్. అందుకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నట్టు. క్యాన్సర్ మైనర్ రిపీట్ చేసుకో. నా పోషెట్టిపల్లి శివార్లో జరిగిన ఆటో యాక్సిడెంట్ మరి దురదృష్టవశాత్తు ఇద్దరు చనిపోవడము, ఒక 10-11 మంది ఇంజురీస్ కావడం జరిగింది. మరి ఈరోజు అందరు కూడా చింతలతాడం గ్రామానికి చెందిన మరి రోజువారీగా కూలీ చేసుకునే మహిళా సోదరిమణులు మరి వారి కుటుంబాలను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మరి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న ఇతర పేషెంట్లను కూడా చూడడము, ముఖ్యంగా ఒక పేషెంట్కి ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉండి హ్యూమర్ బోన్ ఫ్రాక్చర్ అయింది. దాన్ని కూడా మరి మా hospital Chalmeda Anandarao medical college హాస్పిటల్కి తీసుకెళ్ళి తగిన ఆపరేషన్ చేసి మంచి చేసి పంపిస్తానని వారికి చెప్పడం జరిగింది. మరి ఆ భగవంతుడు మరి దురదృష్టవశాత్తు తీసుకుపోవడము, గవర్నమెంట్ పరంగా వారికి మరి తక్షణమే సాయం చేసి వారికి అవసరం ఉన్న ఎటువంటి ఆర్థిక సాయమైనా చేయాలని వారు కోరుకుంటూ మరి ఎవరైతే ఇంజురీస్ అయినాయో వారందరూ కూడా అతి త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తాను.